ఇక తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu క్వాష్ పిటిషన్పై నేడు సుప్రీంకోర్టు తీర్పు వెలువడనుంది. మధ్యాహ్నం 1 గంటకు జస్టిస్ అనిరుద్ బేలా త్రివేది ధర్మాసనం తీర్పు ఇవ్వనుంది. chandrababu నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో సిఐడి అరెస్ట్ చేసినప్పుడు ఆయనకు అవినీతి నిరోధక చట్టంలోని 17A కింద గవర్నర్ నుంచి అనుమతి తీసుకోలేదని chandrababu సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. గవర్నర్ అనుమతి లేకుండానే తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ ఆయన వేసిన పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఈ తీర్పు నేడు వెలువడనుంది. ఈ కేసులో chandrababu naidu రాజమండ్రి జైల్లో 53 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన తాను క్లీన్ చిట్తో బయటపడాలని కోరుకుంటూ ఈ పిటిషన్ను సుప్రీంకోర్టులో వేశారు. దీనిపై తీర్పు వెలువడేంత వరకు ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దని chandrababu ను సుప్రీంకోర్టు గతంలో ఆదేశించింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవికృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ,
శివ, ఏదైతే ఈ క్వాష్ పిటిషన్ సంబంధించినటువంటి కేసు ముఖ్యంగా కూడా ఏపీ సిఐడి చంద్రబాబు నాయుడిని స్కిల్ స్కామ్ కేసులో పెద్ద ఎత్తున కూడా అవినీతి జరిగింది అంటూ దానికి కారణం chandrababu అంటూ కూడా ఆ కేసు నమోదు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన సుప్రీంకోర్టుకు వెళతాం జరిగింది. సుప్రీంకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో వాదనలన్నీ కంప్లీట్ అయ్యాయి. ఈ రోజు అనిరుద్ధ్ బోస్, అదేవిధంగా త్రివేది, బేలా త్రివేది ఈ ధర్మాసనం కూడినటువంటి ధర్మాసనం, ఇద్దరితో కూడినటువంటి ధర్మాసనం ఏదైతే ఉందో ధర్మాసనం తీర్పు వెలువడించింది. దీని మీద సర్వత్రా కూడా ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కూడా ఏదైతే స్కిల్ స్కామ్ కేసు ఉందో, స్కిల్ స్కామ్ కేసుకు సంబంధించి chandrababu naidu రిమాండ్ కూడా విధించడం జరిగింది. ఈ రిమాండ్ విధించిన సందర్భంలో హైకోర్టును ఆశ్రయించడం 17A section తనకు వర్తిస్తుంది అని ఆయన చెప్పిన పరిస్థితి. ముఖ్యంగా కూడా 17A section ప్రకారం ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయానికి సంబంధించి అవినీతి ఆరోపణలు కనుక వచ్చినట్లయితే 17A section వర్తిస్తుంది. వర్తించిందటువంటి నేపథ్యంలో అతన్ని గవర్నర్ పర్మిషన్ తీసుకొని మాత్రమే అరెస్ట్ చేయాలని చెప్పి 17Aకి సంబంధించి అమెండ్మెంట్ చెబుతున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా chandrababu నాయుడిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. దీన్ని ఉటకిస్తూ కూడా యశ్వంత్ సిన్హా యడ్యూరప్ప కేసులో 17A వర్తించింది. అదేవిధంగా కూడా chandrababu నాయుడుకి వర్తిస్తుందని తెలిపినప్పటికీ కూడా హైకోర్టులో క్వాష్ చేయాలని ఏపీ హైకోర్టులో వేసినప్పటికీ కూడా క్వాష్ చేయనీయలేదు. హైకోర్టు ఆనాడు చెప్పింది ఏంటంటే, ఒక కేసుకు సంబంధించి పూర్తిగా కూడా విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో మధ్యలో మేము కలగజేసుకోలేము అని చెప్పి క్వాష్ పిటిషన్ ఏదిందో క్వాష్ పిటిషన్ కొట్టేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే chandrababu తరఫున న్యాయవాదులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో ఈ 17A section కి సంబంధించి ముఖ్యంగా కూడా వాదోపవాదనలు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. chandrababu తరపున ఉన్న హరీష్ సాల్వే, సిద్ధార్థ లూథ్రా ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు తమ వాదనలు వినిపించడం జరిగింది. ఏపీ ప్రభుత్వం తరపున అయితే మాత్రం ముఖిల్ రోహిత్ కి తమ వాదనలు అయితే వినిపించాడు. దీనికి సంబంధించి మొత్తం సీనియర్ సంబంధించిన న్యాయవాదులు కావడంతో కూడా దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ధర్మాసనం వాళ్ళ వాదనలు లిఖితపూర్వకంగా ఇవ్వాలని కోరినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే లిఖితపూర్వకంగా కూడా ఇరువురు కూడా తమ వాదనలు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత దీనికి సంబంధించి అక్టోబర్ 17న సమగ్రంగా కూడా విచారణ జరిగిన తర్వాత వాదోపవాదనలు విన్న తర్వాత ఈ కేసుకు సంబంధించి రిజర్వ్ చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి రిజర్వ్ జరిగిన తర్వాత ఈ రోజు తీర్పు అనేది వెల్లడించడం జరుగుతుంది. ముఖ్యంగా కూడా chandrababu తరఫున న్యాయవాదులు చెప్తుంది ఏంటంటే, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ skill development కి సంబంధించి పెద్ద ఎత్తున కూడా నిధులు దుర్వినియోగం చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మంత్రివర్గంకి సంబంధించి మంత్రివర్గంలో దాన్ని పాస్ చేయకుండా కూడా తానే పాస్ చేయించాడు అని చెప్పి చెబుతున్నారు. ఆ నిధులకు సంబంధించి డిజిటల్ టెక్ అనే సంస్థకు నిధుల్ని మంజూరు చేశాడు కాబట్టి అవినీతి పెద్ద ఎత్తున జరిగిందని చెప్పి వాళ్ళైతే ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మంత్రివర్గంలో చర్చించి ఆ తర్వాత నిధులను బడ్జెట్ లో నిధులను కేటాయించినప్పుడు అది ఏ విధంగా తప్పు అవుతుంది, అది మొత్తం కూడా chandrababu నాయుడికి ఆపాదించడం కరెక్ట్ కాదు అని chandrababu తరపున న్యాయవాదులు చెబుతున్నటువంటి నేపథ్యంలో ఏపీ సిఐడి తరపున న్యాయవాదులు చెబుతుంది ఏంటంటే 17A అనేది కేవలం అధికారులకు మాత్రమే వర్తిస్తుంది కానీ పొలిటికల్ లీడర్స్ కి వర్తిస్తుంది అని చెప్పి వాళ్ళైతే వాదనలు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి సమగ్రంగా కూడా విచారణ జరిగింది. ఆ విచారణ తర్వాత వీళ్ళకి ఇరువురు తరపున న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏదైతే వాదనలు ఉన్నాయో వాదనలకు సంబంధించి కూడా లిఖితపూర్వకం కూడా ఇవ్వడం జరిగిన నేపథ్యంలో ఈ రోజు తీర్పు వెలువడే అవకాశం అయితే 1 గంటకు ఉంటుంది. ముఖ్యంగా chandrababu తరపు న్యాయవాదులు చెబుతుంది ఏంటంటే ఈ కేసు కక్షపూరితంగా కూడా ఏపీ ప్రభుత్వం chandrababu మీద ఆపాదించడం జరిగింది కాబట్టి రిమాండ్ సస్పెండ్ చేయాలి, అదే విధంగా కూడా ఎఫ్ఐఆర్ ని క్వాష్ చేయాలి అని చెప్పి ఈ chandrababu తరపు న్యాయవాదులు కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం జస్టిస్ అనిరుద్ధ్ బోస్ అదే విధంగా కూడా బేలా త్రివేది ధర్మాసనం ఈ తీర్పు వెల్లడించే అవకాశం అయితే ఉంది. ఈ తీర్పుకు సంబంధించి సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని ఉందని చెప్పుకోవచ్చు శివ.
Okay Ravikrishna, thank you.